హాయ్ హలో నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఒక లైక్ అయితే ముందే ఇచ్చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్స్ మాకు చాలా వాల్యుబుల్ అనమాట. ఇంక ఈ వీడియో ఏంటంటే గారెలు చికెను చేస్తున్నాను, అందుకే పప్పు ఏమో గ్రైండర్లో వేసుకుంటున్నానండి. చాలా రోజులు అయిపోయింది గారెలు చేయక, అసలు నాకే ఫస్ట్ <laughs> గారెలు తినాలి అనిపించింది. ఇంకా ఆ రోజు నైట్ అయితే చికెన్ తెచ్చారు మా ఆయన, దాంతో రైస్ చపాతీ కంటే గారెలు చేస్తే బాగుంటుంది కదా అని గారెలు చేశాను. ఇక్కడ చూడండి, మా కిచెన్లో వుడ్ వర్క్ ఊడిపోయింది. ఆ బాక్స్ మొత్తం అలాగే ఊడి వచ్చేసింది అనమాట. మేము ఈ ఇంటికి వచ్చినప్పుడే వుడ్ వర్క్ చేయించుకున్నాము, అంటే సిక్స్ ఇయర్స్ అవుతుంది. వుడ్ వర్క్ వాళ్ళు వుడ్ వర్క్కి ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ ఇచ్చారండి, అదే వారంటీ ఇచ్చారు. ఫైవ్ ఇయర్స్ లోపల ఏది వచ్చినా ప్రాబ్లం మేమే చేయిస్తాము అని చెప్పారనమాట. వాళ్ళు అలా చెప్పారు కదా, కానీ ఫైవ్ ఇయర్స్ అస్సలు ఎలాంటి ప్రాబ్లము రాలేదండి వుడ్ వర్క్. ఇప్పుడేమో ఒక్కొక్కటి డోర్ ఊడిపోతున్నాయి. ఏ వస్తువులైనా, ఎలక్ట్రానిక్స్ అయినా, వుడ్ వర్క్ అయినా, మనుషులైనా వారంటీ ఉన్నన్ని రోజులు బాగానే పనిచేస్తాయి. వారంటీ ఇలాగ అయిపోయిందో లేదో ఇంక రిపేర్కి వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా అక్కడ గ్రైండర్లో పప్పు వేసాను కదా, ఈ లోపల చికెన్కి ఏమో మ్యారినేట్ చేసుకుంటున్నాను. ఉప్పు, పసుపు, కారము, కొంచెం ఆయిల్ అంతా వేసి బాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇంక వీలైతే ఒక గంట రెండు గంటల సేపు అలా ఉంచుకున్నా కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది చికెను. ఇక్కడైతే పప్పు అయిపోయిందండి. ఎప్పుడైనా గారెల కోసము పప్పు గ్రైండర్లో వేస్తాం కదా, అప్పుడు వాటర్ పోసకూడదు అనమాట. ఆ పప్పు అలాగ వాటర్లో నుంచి తీసి అలాగ వేసేసి ఇంకా గట్టిగా గ్రైండర్ పట్టుకోవాలి. ఒకవేళ వాటర్ వేస్తామనుకోండి, అది లూజ్ లూజ్గా అయిపోయి ఆయిల్లో వేయగానే ఫుల్గా ఆయిల్ పీల్చేసి బూరెల్లాగా ఉబ్బిపోతాయి అన్నమాట. గ్రైండర్ కొన్ని కొత్తలోన నాకు అలాగే తెలియక పప్పు వేసిన వెంటనే వాటర్ పోసేసి ఇంకా గ్రైండర్దే కదా పలచగా అయినా బాగానే వస్తాయిలే అని చెప్పి మెత్తగా గ్రైండర్ పట్టేసాను. అప్పుడు గారెలు ఇంకా ఆయిల్లో వేసిన వెంటనే ఫుల్గా ఆయిల్ పీల్చేసి బూరెల్లాగా వచ్చేసాయి అనమాట. ఇలాగంటే పిండితే ఆయిల్ కారింది. అప్పుడు తెలిసిన వాళ్ళకి అడిగితే అలా చెప్పారనమాట. ఈ గ్రైండర్లో రుబ్బిన పిండితోటి గారెలు వేస్తే ఎంత టేస్ట్గా వస్తాయో పక్కనెడితే, ఆ పిండి తీసుకోవడము, ఆ పిండి తీసేసిన తర్వాత ఆ గ్రైండర్ కడుక్కోవడము చాలా కష్టము. తల ప్రాణం తోక్కొస్తుంది ఆ పిండి తీసి ఆ గ్రైండరు ఆ రాళ్ళు అవన్నీ కడిగినప్పటికి ఇంకా గారెలు టేస్ట్ కూడా <laughs> కనిపించదు అనమాట. అంత కష్టం అనమాట. గ్రైండరు ఉందని మాటే కానీ నేను ఎక్కువగా యూజ్ చేయను అనమాట. ఇలాగ ఎప్పుడో గారెలు వేసినప్పుడు లేకపోతే దోశలు వేస్తాం కదా, ఆ బియ్యము ఈ మినపప్పు ఎక్కువ క్వాంటిటీ ఉంటాయి కాబట్టి అలాంటప్పుడు దోశల కోసము గ్రైండర్ వాడతాను. గ్రైండర్లో పిండి గిన్నెలో వేసుకొని ఒక టీ గ్లాస్ అంతా ఉప్మా రవ్వ వేసి బాగా కలుపుకొని ఒక పావు గంట సేపు నానబెట్టాలి. ఇంకా పిండి నానే లోపల ఇక్కడ చికెన్ అయితే వండుకుంటున్నానండి. ఫస్ట్ కళాయి పెట్టి ఆయిల్ వేసి
కళాయిలో ఆయిల్ వేసుకొని ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక నాలుగైదు లవంగాలు వేసుకోవాలి. అలాగే ఒక దాల్చిన చెక్క వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా చెక్క లవంగాలు వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ చేంజ్ అవుతుందండి, కొంచెం గరం మసాలా ఫ్లేవర్ వస్తుంది అనమాట. అది కూడా కొంచెమే వేసాను, ఎక్కువ వేయలేదు. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక మూడు టమాటాలు కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టి టమాటాలు మగ్గిన దాకా ఉడికించుకోవాలి. ఇదిగోండి టమాటాలు మగ్గిపోయాయి కదా. ఇలా టమాటాలు మగ్గిన తర్వాత ఇందాక మ్యారినేట్ చేసుకుని చికెన్ ఉంచుకున్నాను కదా, అదైతే వేసేయడమని. చికెను మ్యారినేట్ చేయడం వల్ల చాలా సాఫ్ట్ అవుతుందండి. నార్మల్గా అప్పటికప్పుడు టైం లేకపోతే వండేస్తాం, కానీ టైం ఉంటే ఒక గంట సేపు ఇలాగా మ్యారినేట్ చేసుకొని ఉంచుకుంటే చాలా సాఫ్ట్గా వస్తుంది చికెను. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. అల్లం తెల్లుల్లి పేస్ట్ అయితే నేను తాలింపులో వేయనండి. తాలింపులో వేస్తే దాని ఫ్లేవరు రాదేమో అని. చాలామంది ఏంటంటే తాలింపులో వేస్తే కొంచెము ఆయిల్లో ఫ్రై అయ్యి ఆ పచ్చివాసన పోతుంది అని చెప్పి ఆనియన్స్లో వేసి ఫ్రై చేస్తారు కదా వాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్. అదేటో కానీ నాకు మాత్రం ఇప్పుడు వేస్తేనే నాకు ఆ ఫ్లేవర్ నచ్చుతుంది అనమాట. ఎందుకంటే ఫ్లేవరు ఆ పచ్చివాసన ఉంటేనే బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్కి. అందుకే నేనైతే ఇప్పుడు వేస్తాను అనమాట. ఇగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్నాక మూత పెట్టి అలాగ మగ్గనివ్వాలి.
వెంటనే వాటర్ పోస్తామనుకోండి, ఈ చికెన్కి నీచు వాసన అన్నది పోదనమాట. ఈ చికెన్ నుంచి వాటర్ వస్తుంది కదా, ఇదంతా పోయేదాకా అలాగ ఫ్రై చేసుకుంటే ఆ నీచు వాసన అంతా పోతుంది. లాస్ట్లో ఇదంతా బాగా డ్రై అయ్యాక అప్పుడు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టి అలాగా ఉడకనివ్వాలన్నమాట. ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్ అంతా పోవాలన్నమాట. ఈ వాటర్ ఉన్నప్పుడే మళ్ళీ మనం వాటర్ పోసి ఉడికించామనుకోండి నీచు వాసన వస్తుంది చికెను. అందుకే ఇదంతా బాగా డ్రై అయిపోవాలన్నమాట, ఆ వాటర్ అంతా పోవాలి.
ఇలా చికెన్ అంతా బాగా డ్రై అయిపోయిన తర్వాత ఈ చికెన్ ములిగేదాకా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం అంతా చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలన్నమాట. నాకైతే కారం సరిపోలేదు అనిపించింది, అందుకే ఇంకొంచెం కారం వేసుకున్నాను. ఇంకా వాటర్ పోసి కారం అది వేసుకున్నాం కదా, మూత పెట్టి ఇంకా హై ఫ్లేమ్లో ఉడికించాలన్నమాట. ఒక ఇరవై నిమిషాలైనా ఉడికించాలి. ఇలా చికెన్ కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపేసుకోవడమే, చికెన్ రెడీ అయిపోయినట్టే. కాకపోతే మనకి ఎంత గ్రేవీగా వద్దు, ఇంకా కొంచెం దగ్గర పడాలి అంటే ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. నేనేమో గారెల కోసం చేస్తున్నాను కాబట్టి గ్రేవీ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అది కూడా కొంచెం వాటర్ వాటర్గా ఉంటేనే బాగుంటుంది. అందుకే నేను అంత వాటర్ లాగా ఉంచాను. ఇక్కడైతే గారెల కోసం రెడీ చేస్తున్నాను. మనకి ఇంతకుముందు నేను గ్రైండర్ పట్టి ఉంచాను కదా రుబ్బు, అందులోనైతే ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, చిన్న చిన్న అల్లం ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర అన్నీ వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలండి. సాల్ట్ అయితే నార్మల్గా గ్రైండర్ పట్టినప్పుడే వేసేస్తారు, కానీ నేను మాత్రం తర్వాత వేసానండి. ఇంకా ఇలాగా ఆనియన్స్ అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. గారెలకి ఎప్పుడు కూడా ఆనియన్స్ నిలువుగా కట్ చేసుకోవాలండి. నార్మల్గా ఆమ్లెట్కి వేసినట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే అవి అస్సలు టేస్టే ఉండవు. నిలువుగా కట్ చేసుకొని వేసుకున్నాం అనుకోండి, అది మనకి తింటున్నప్పుడు ఆనియన్స్ నోటికి తగిలి చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట గారెలు. అందుకే ఎప్పుడు ఆనియన్స్ నిలువుగా కట్ చేసుకోవాలి. ఇంకెక్కడైతే గారెలు వేసుకుంటున్నాను. నాకైతే పెళ్ళైన కొత్తలో అస్సలు గారెలు వేయడమే వచ్చేది కాదు. అలాగ అలాగ నేర్చుకున్నాక ఇప్పుడైతే కొంచెం బెటర్గా వేయగలుగుతున్నాను. అలాగని ఇప్పుడు కూడా పర్ఫెక్ట్గా వేయలేను, కానీ వేయగలుగుతాను అనమాట. ఇంక ఇదిగోండి ఇలా వేసాను. రౌండ్గా రావండి, అందులో ఆనియన్స్ వేసి ఉల్లిగారెలా చేస్తే అస్సలే రౌండ్గా రావు, ఎందుకంటే ఆనియన్స్ ఇవన్నీ అడ్డయిపోతాయి కదా. నార్మల్గా అయితే నీట్గా వస్తాయి. ఎంతైనా పెళ్ళైనప్పుడు కంటే ఇప్పుడు చాలా బెటర్గా వంటలు నేర్చుకున్నాను. పెళ్ళైన కొత్తలో అస్సలు వచ్చేవి కాదు. ఇంక ఇలా గారెలు వేసేసి రెండు పక్కల తిప్పుకొని ఇలా గోల్డ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి గారెలు. గారెలు వేసినప్పుడు ఏంటంటే ఒక గిన్నెతోటి వాటర్ పక్కనే ఉంచుకోవాలి. గారె వేసే ప్రతిసారి మన చెయ్యిని ఆ వాటర్లో ముంచితే గారెల పిండి చేతికి అంటుకోకుండా గారె నూనెలో జారుతుంది అనమాట. లేకపోతే చేతికి అంటేసి చిరాకు వస్తుంది. అందుకే గిన్నెతో పక్కన వాటర్ పెట్టుకుంటారు. ఇగోండి చూడండి, గారెలు అయితే ఎర్రగా ఏగిపోయాయి. అవి తీసి పక్కన పెట్టి మళ్ళీ గారెలు వేసుకోవడమే.
నేను ఈ గారెల కోసమని నా పప్పు నానబెట్టలేదండి, ఇడ్లీ కోసం పప్పు నానబెట్టాను. ఈ లోపల గారెలు చేస్తామన్నమాట. అందుకే కొంచెమే అయినాయి గారెలు. గారెల కోసం పప్పు నానబెడితే ఎక్కువే వేద్దును, కానీ ఇడ్లీ కోసం కదా ఒక గ్లాసుడు పప్పే నానబెట్టాను. ఇంకా అవేమో కొంచెమే గారెలు అయ్యాయి. ఇంక ఇక్కడ గారెలు రెడీ అయిపోయి వేడి వేడి చికెన్ కూడా రెడీ అయిపోయింది. ఇంక మా పిల్లలకు తినండిరా అంటే కాసేపు ఆగి తింటామన్నారు. ఇంక నేను అంతసేపు ఆగలేను, అసలుకే చికెన్ స్మెల్ అయితే ఫుల్గా టెంప్ట్ చేస్తుంది. నేనైతే పెట్టుకొని తినేసాను ఫస్టే. గారెలు అయితే వేడి వేడిగా క్రిస్పీగా ఉన్నాయి. ఇంకా చికెన్లో అలాగా అద్దుకొని తింటుంటే సూపర్ ఉందన్నమాట. చాలా బాగా వచ్చాయి. నాకైతే నార్మల్గా గారెలు ఇష్టం ఉండవండి, కానీ ఇలాగా ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని గారెలు చేస్తే నేను తింటాను. నార్మల్ గారెలు అయితే అస్సలు ముట్టుకోను అనమాట. ఇంక మా పిల్లలకు కూడా తర్వాత నేను తిన్నాక వడ్డించాను, సూపర్గా ఉన్నాయి అని చెప్పి. మా నాయుడైతే నాలుగో ఐదో గారెలు తిన్నాడు. ఇంక మనం ఏదైనా చేసినప్పుడు పిల్లలు కానీ మన హస్బెండ్ కానీ ఇంత ఇష్టంగా తింటే బాగున్నాయంటే ఆ హ్యాపీనెస్ వేరు కదా. ఇంకా డిన్నర్ అయితే అయిపోయిందండి. ఇంక వంట అంతా ఒక ఎత్తు అయితే, వంట అయ్యాక తిన్నాక తిండి తరిగేదాకా ఈ క్లీనింగ్ ఒక ఎత్తు, ఇంకా అది కూడా అయిపోయింది. ఇంతేనండి ఈ వీడియో. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి friends. Bye bye, thanks for watching.